Hi hello welcome to Dosti vlogs. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలతో అయినా, పెరుగన్నంలోకైనా అద్భుతంగా ఉండే takkali gujju చేసేద్దాం రండి.
ఏందిరా ఈ తిక్కల్ది తక్కాలి తక్కాలి అంటుంది అనుకుంటున్నారా? తక్కాలి అంటే టమోటాలు అంట.
టమోటా ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంతే క్వాంటిటీ ఆనియన్ తీసుకోవాలి. ఆనియన్ ఎక్కువైనా పర్లేదు, కానీ టమోటాలను ఎక్కువ తీసుకుంటే కూర పుల్లగా అయిపోతుంది. ముందుగా ఒక కడాయిని పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడెక్కాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అవి చిటపటలాడాక వెల్లుల్లి దంచి వేసుకోవాలి. వెంటనే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి సరిపడా ఉప్పు వేసి మూత మూసి మగ్గనివ్వాలి. ఆనియన్ మగ్గాక టమోటా వేసుకొని ఒకసారి కలియపెట్టి మూత మూసి మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలాలి. ఇప్పుడు కొంచెం పసుపు, సరిపడా కారం, ధనియా పౌడర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చి తేలుతూ ఉండగా కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato gujju రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe to our channel. Thank you.